ఎమ్మెల్సీలు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకు అనంటే వాళ్ళకు ఒకటే ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుని హోదాలో భట్టి విక్రమార్క గారు ఉంటుండు అని ఎప్పుడైతే నేను ప్రతిపక్ష నాయకుడిని పేరు పెట్టి సంబోధించాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష హోదా లేకుండా చేసిండో కేసీఆర్ గారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక దళితుణ్ణి స్పీకర్ హోదాలో కూర్చోబెడితే ఓర్వలేక స్పీకర్ని దూషించడం మొదలుపెట్టిరు. ఆ రోజు కేసీఆర్ గారికి గ్లాసులలో మందు పోసించిన ఈ జగదీశ్వర్ రెడ్డి గారు, ఆ రోజు కేసీఆర్ గారు భట్టి గారిని అవమానిస్తే ఈ రోజు మా ప్రసాద్ కుమార్ గారిని జగదీష్ రెడ్డి గారు అవమానించారు. ఆ రోజు వర్గీకరణ విషయంలో రేవంత్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడితే బేషరతుగా వాళ్ళకు వివరణ అడగకుండా అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసిరు. మరి ఈ రోజు ఒంటి కాలుపై లేచి ఇదే స్పీకర్ గారిని మాట్లాడినందుకు మేము అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తే ఓ మొత్తం కొంపలు మునిగిపోయినట్టు, రాష్ట్రం ఏదో ఆగమైపోతున్నట్టు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. మరి ఆ రోజు వర్తించలేదా? ఆ రోజు మా నాయకులను బయటకు పంపించినప్పుడు మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు కేవలం మా వాళ్ళు అసెంబ్లీ నుంచే పంపించిర్రు. మేమందరం డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన మా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, మా ముఖ్యమంత్రి వారికి డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళని శాసన సభ్యత్వానికి పనికి రాకుండా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ జగదీష్ రెడ్డి కానీ, ఈ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ తిరిగితే అక్కడ మేము అడ్డుకుంటాము. అవసరమైతే మేము దళితులమందరం, కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం ఏకమై వాళ్ళని అడుగు అడుగున అడ్డుకొని వాళ్ళకు చెప్పుల దండలేస్తామని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ జగదీష్ రెడ్డి, ఖబర్దార్ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా.